జహీరాబాద్ నియోజకవర్గము మోడంపల్లి మండలము గోవిందపూర్ గ్రామ శివారులో ఏంటంటే Hatsun ఫ్యాక్టరీని నెలకొల్పడం జరిగింది. ఆ ఫ్యాక్టరీకి ఏంటంటే ల్యాండ్ బాగా అక్వైర్ చేయడం జరిగింది. దాంట్లో ఏంటంటే ఎస్టీ సోదరులకు ఇచ్చిన, లంబాడి సోదరులకు ఇచ్చిన భూములను ఏంటంటే వాళ్ళ దగ్గరికి తీసుకొని ఏంటంటే ఫ్యాక్టరీ నెలకొల్పడం జరిగింది. సంతోషం, ఫ్యాక్టరీ నెలకొల్పితే ఏంటంటే కనీసం ఏంటంటే లోకల్ వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ వస్తుందన్న ఆలోచన ఉండే. కానీ ఆ ఫ్యాక్టరీలో ఎక్కడ కూడా ఇది లేదు. ఆ ఫ్యాక్టరీ ఏంటంటే పాలకు సంబంధించిన డైరీ ఉత్పత్తులు తయారు చేయడానికి కొరకై ఫ్యాక్టరీ నెలకొల్పడం జరిగింది. కానీ ఏంటంటే దానికి పాలకి ఏంటంటే కనీసం పాలన జహీరాబాద్ నుంచి తీసుకుంటామంటే ఆ పాలను కూడా జహీరాబాద్ నుంచి తీసుకోక వాళ్ళు ఎక్కడనో వాళ్ళ సోర్స్కి వెళ్ళి తెప్పించుకుంటున్నారు. ఆ తర్వాత ఉద్యోగాలన్నా వస్తాయేమో అని చూస్తే అంటే ఉద్యోగాలు రాకేందంటే స్కిల్డ్ లేబర్నేమో వాళ్ళు తమిళనాడు ఫ్యాక్టరీ ఏంటంటే తమిళనాడు వాళ్ళది, ఆ తమిళనాడు నుంచి స్కిల్డ్ లేబర్ తెప్పించుకున్నారు. ఆ తర్వాత ఏంటంటే కనీసం ఏంటంటే అన్స్కిల్డ్ లేబర్ నన్ను లోకల్ వాళ్ళని తీసుకుని అంటే అది కూడా కాకుండా ఏంటంటే బీహార్, యూపీ వాళ్ళని ఏంటంటే తీసుకోవడం జరిగింది. అరే ఇదంతా ఏంది అని చెప్పేసి ఆ కంపెనీ యాజమాన్యంతో మాట్లాడదామంటే వాళ్ళు ఫోన్ లేపడానికి కూడా తయారు లేరు. కాబట్టి ఈరోజు Hatsun యాజమాన్యాన్ని ఒకసారి హెచ్చరిస్తున్నా, మీరు చేసేది చాలా తప్పు. ఎందుకంటే మా జహీరాబాదు భూములు వాడుకుంటున్నారు, నీళ్ళను వాడుకుంటున్నారు, కరెంటును వాడుకుంటున్నారు. మా దగ్గర ఉన్న వనరులన్నీ వాడుకొని ఏంటంటే జహీరాబాద్ ప్రజలకి ఏంటంటే ఉపాధి కల్పించకపోవడం చాలా తప్పు. దీన్ని ఏంటంటే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉన్నది. నాకు తెలిసినంతవరకు ఏంటంటే ఒక ఇండస్ట్రీ స్థాపించబడితే దానికి ఏంటంటే ఇంతకుముందు చెప్పిన విధంగా ఏంటంటే భూమి, నీరు, నీళ్ళు, కరెంటు ఇవన్నీ ఏంటంటే తక్కువ ధర దొరుకుతాయి. ఇవన్నీ ఎందుకు ఇస్తారంటే స్థానికులకు ఏంటంటే ఎంప్లాయ్మెంటు దొరుకుతుందన్న ఉద్దేశంతో ఇస్తారు. దానికి ఏంటంటే అన్స్కిల్డ్ లేబర్ను 70 నుంచి 80% వరకు తీసుకోవాలి, స్కిల్డ్ లేబర్ను 50 నుంచి 60% వరకు తీసుకోవాలి. కానీ ఏంటంటే అసలు ఏంటంటే తూతూ మంత్రం కింద అక్కడక్కడ కొంతమందిని తీసుకున్నట్టు కనబడుతుంది కాబట్టి ఎక్కడ తీసుకోలేదు. యాజమాన్యం ఇది గమనించాలి. అదేవిధంగా జహీరాబాద్ నియోజకవర్గ ప్రజా ప్రతినిధులు కానీ, నాయకులు కానీ, ఆ తర్వాత ప్రభుత్వం కూడా దీనిపైన ఇది తీసుకొని ఏంటంటే జాగ్రత్తలు తీసుకొని ఏంటంటే ఈ సమస్యను పరిష్కరించాలి. లేని ఎడల జహీరాబాద్ నియోజకవర్గంలో యువత మొత్తం ఏంటంటే ఒకటి కావాల్సిన అవసరం ఉంటుంది. అవసరం ఉంది ఏంటంటే ఈ ఫ్యాక్టరీల గురించి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. మనకు ఉపాధి లేని ఫ్యాక్టరీ మన దగ్గర ఎందుకు, మన దగ్గర ఎందుకు పెట్టాల్సిన అవసరం ఉన్నది? వాళ్ళకేంటంటే డబ్బులు సంపాదించడానికి జహీరాబాద్ దొరికిందా? మా సంపదను కొల్లగొట్టి వాళ్ళు ఏదో శ్రీమంతులు అవుతామంటే ఒప్పుకునేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పడం జరిగింది.